జై శ్రీదత్త, జై గురుదత్త. గురుబంధువులందరికీ నమస్కారం. శ్రీ గురు చరిత్ర మంగళవారం పారాయణ ప్రారంభం, అధ్యాయం ముప్పై తొమ్మిది. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారు. గంధర్వపురంలో సోమనాథుడు అనే సదాచార సంపన్నుడైన వృద్ధ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనిది అపసంబశాఖ, శౌనక గోత్రం. అతని భార్య గంగాంబకు అరవై ఏళ్ళు నిండిన సంతతి కలగలేదు. ఆమె నిత్యము శ్రీ గురుని దర్శించి వారి పాదాలను పూజించి హారతులిచ్చి సాష్టాంగ నమస్కారం చేసి తిరిగి వస్తుండేది. ఇలా ఆమె కొన్ని సంవత్సరాలు త్రదేక దీక్షతో చేస్తూ ఉంటుండేది. ఒకనాడు స్వామి నవ్వుతూ ఆ మహా ఇల్లాలితో, అమ్మా, ఇన్నాళ్ళుగా మమ్మల్ని సేవిస్తున్నావు, నీ అభిష్టమేమిటో ఎన్నడూ చెప్పలేదే. ఇప్పటికైనా చెబితే గౌరీనాథుని కృప వలన నీ కోరిక నెరవేరుతుంది అన్నారు. ఆమె ఎంతో సంతోషించి దోసలి మొగ్గి కన్నీరు కారుస్తూ ఇలా చెప్పుకున్నది. స్వామి, కొడుకులు లేని వారికి ఉత్తమ గతులు ఉండవు కదా, అందువలన గొడ్రాలుగా ఉండటమే మహాదోషం అయ్యింది. నేను మహాపాపిష్టినైన కారణంగా నాకు బిడ్డలు కలగలేదని అందరూ నన్ను యావగించుకుంటున్నారు. దానికి తోడు మాతృత్వం లేకుంటే స్త్రీల జీవితాలకు సంతృప్తి కలగదు కదా. పితృదేవతలు కూడా తమ కులంలో ఒక మగ మగబిడ్డ జన్మిస్తే తమకు తిలోదకాలు లభిస్తాయని ఎంతో ఆశతో ఎదురు చూస్తుంటారు. బిడ్డలు లేని ఇల్లు ఇల్లే కాదు. అటువంటప్పుడు చంకన బిడ్డనెత్తుకునే అదృష్టానికి నేను నోచుకోలేదు. అలాగే నాకు అరవై ఏళ్ళు నిండిపోయాయి. మాకు మా పితృదేవతలకు త్రిలోదాలకిచ్చే వాడు లేకుంటే మాకు పున్నమ నరకం తప్పదేమో. స్వామి, అయినదేదో అయిపోయింది. మరో జన్మలోనైనా నాకు బిడ్డలు కలిగేలా అనుగ్రహించండి చాలు అని ఆయన పాదాలకు నమస్కరించింది. శ్రీగురుడు నవ్వుతూ, ఓసి పిచ్చి తల్లి, ఏమి కోరిక కోరావమ్మా? ఎప్పుడో రాబోవు జన్మ సంగతి ఇప్పుడెందుకు? అప్పుడు బిడ్డలు కలిగినా వాళ్ళు మేమిచ్చిన వరం వలన కలిగినట్లు నీకెలా తెలుస్తుంది? నీవు నిత్యము మమ్మల్ని ఇంత శ్రద్ధగా సేవించినందుకు మాకెంతో సంతోషమైంది. కనుక నీవు కోరినది ఈ జన్మలోనే లభించేలా వరమిస్తున్నాము. కొద్ది కాలంలోనే నీకు ఒక కూతురు ఒక కొడుకు కలుగుతారు అని ఆమెను దీవించారు. అప్పుడు గంగాంబ తన కొంగును ముడివేసుకొని స్వామికి నమస్కరించి, స్వామి, ఒక మనవి చేసుకుంటాను, నాపై కోపగించవద్దు. నేను బిడ్డల కోసం ఎన్నో తీర్థయాత్రలు చేశాను, పుణ్యతీర్థాలలో స్నానం చేశాను. రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే బిడ్డలు కలుగుతారని లోకులు చెప్పింది నమ్మి కనిపించిన రావి చెట్టు కల్లా ఇంతవరకు ప్రదక్షిణాలు నమస్కారాలు చేసి చేసి అలిసిపోయాను. అలానే నా వయసు అంతా చెల్లిపోయింది. ఇటువంటి నాకు మీ వరమెలా ఫలించగలదు అని ఆలోచనగా ఉన్నది. అలా అని త్రిమూర్తి స్వరూపులైన మీ వాక్కు ఎన్నటికీ వ్యర్థం కాదన్న ధైర్యం లేకపోలేదు. అట్టి విశ్వాసంతోనే ఇలా కొంగును ముడివేసుకున్నాను. ఇంతకీ నాకు కలిగిన సందేహము ఇది. నేను వచ్చే జన్మలోనైనా బిడ్డలు కలగాలని కోరుకుంటుంటే మీరు ఇప్పుడే ప్రసాదిస్తానన్నారు. అయినప్పటికీ ఇన్నాళ్ళుగా నేను కాళ్ళ నొప్పులు పుట్టేలాగా రావి చెట్టుకి ప్రదక్షిణం చేసినందువలన కలిగిన ప్రయోజనమేమిటి అని విన్న విన్నవించుకుంది. ఆమె ఆవేదన చూసిన ఆమె ఆవేదన చూచి నవ్వి శ్రీగురుడు ఇలా చెప్పారు. అమ్మాయి, నీవు చేసిన అశ్వత్థ పూజ వలన నీకు ఎంతో పుణ్యం లభించింది. ఇప్పుడు అవివేకంతో నీవు దానిని నిందించి ఆ పుణ్యం కాస్త పోగొట్టుకోకు. నా మాట విని ఇక నుండి ఈ సంగమంలో ఉన్న ఈ రావి చెట్టుకి మాకు కలిపి నిత్యం ప్రదక్షిణ పూజ చేస్తుండు. మేమెప్పుడూ అశ్వత్థ వృక్షంలో ఉంటాము. అందువలనే పురాణాలన్నీ దానిని అశ్వత్థో నారాయణుడు అని కీర్తించాయి. గంగాంబ, స్వామి, అట్టి విశ్వాసం నాలో నిలిచేందుకు అశ్వత్థ వృక్షం యొక్క ప్రాశస్యం వివరించండి. అప్పుడు తగిన శ్రద్ధాభక్తులతో దీనిని సేవించగలుగుతాను అన్నది. శ్రీగురుడిలా చెప్పసాగారు. అశ్వత్థ వృక్షంలో సర్వదేవతలు ఉంటాయి. దాని మహత్యం గురించి బ్రహ్మాండ పురాణంలో నారద మహర్షి చెప్పాడు. అశ్వత్థమే నారాయణ స్వరూపము. ఆ వృక్షం యొక్క మూలమే బ్రహ్మ, దాని మధ్య భాగమే విష్ణువు, దాని చివర భాగమే శివుడు. కనుక దానిని పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లే. అలాగే త్రిమూర్తులు దాని యొక్క దక్షిణ, పడమర, ఉత్తర దిక్కులలోని కొమ్మలు, తూర్పు దిక్కునున్న కొమ్మలలో ఇంద్రాది దేవతలు ఉంటారు.
దాని వేళ్లల్లో మహర్షులు, గోబ్రాహ్మణులు, నాలుగు వేదాలు ఉంటాయి. సప్త సముద్రాలు, పుణ్య నదులు తూర్పు కొమ్మలలో ఉంటాయి. ఆ చెట్టు యొక్క మూలంలో ఆ కారము, మానులో ఉ కారము, దాని పండ్లు మా కారము. ఆ వృక్షమంతా కలిసి ప్రణవ స్వరూపమే. ఇక ఆ చెట్టు యొక్క మహిమ ఎవరు వర్ణించగలరు? అది సాక్షాత్తు కల్పవృక్షమే. ఈ వృక్షాన్ని సేవించిన వారికి శ్రేవించవలసిన విధానము నారద మహర్షి ఇలా చెప్పారు. అశ్వత్థ ప్రదక్షిణం చైత్ర ఆషాఢ పుష్య మాసాలలోను, గురు శుక్ర మాఢ్యాలలోను, కృష్ణపక్షంలోనూ ప్రారంభించకూడదు. శుభముహూర్తంలో స్నానాదులు చేసుకొని శుచి అయి ఉపసించి మరీ ప్రార్థించాలి. ఆది సోమ శుక్రవారాలలోనూ, సంక్రమ సమయాలు మొదలైన నిషిద్ధ సమయాలలోనూ రాత్రి భోజనమయ్యాక ఈ వృక్షాన్ని సేవించకూడదు. సాధకులు మొదట ఆత్మస్థుతి, పరనింద, జూదము, అసత్యములను విడిచిపెట్టాలి. ప్రవహిస్తున్న నీటిలో గుడ్డలతోనే స్నానం చేసి ఉతికిన గుడ్డలు ధరించి మొదట గణపతిని పూజించి కలశాలలో గంగా యమునలను పూజించాలి. అప్పుడు సంకల్పం చెప్పి అశ్వత్థవృక్షానికి భక్తితో ఏడుసార్లు అభిషేకం చెయ్యాలి. అప్పుడు మరలా స్నానం చేసి దేవతామయమైన ఆ వృక్షానికి పురుష సూక్త విధానంగా షోడశోపచార పూజ చెయ్యాలి. అప్పుడు పీతాంబరం ధరించిన నారాయణుని ఎనిమిది బాహువులు కలవానిగా ధ్యానించాలి. తర్వాత విష్ణు సహస్రనామం చదువుతూ కానీ మౌనంగా కానీ ఎంతో నెమ్మదిగా ప్రదక్షిణలు చేయాలి. ప్రతి ప్రదక్షిణకు మొదట చివర నమస్కారం చేయాలి. ఇలా రెండు లక్షల ప్రదక్షిణలు చేస్తే సర్వ పాపాలు నశించి నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయి. త్రికరణ శుద్ధిగా దానిపై దృష్టిని నిలిపి బిడ్డలు కలగాలన్న సంకల్పంతో ప్రదక్షిణ చేస్తే తప్పక కలుగుతారు. శనివారం నాడు ఈ చెట్టును తాకి మృత్యుంజయ మంత్రం జపిస్తే మృత్యు భయం తొలగుతుంది. అశ్వత్థ అశ్వత్థాన్ని పూజించాక కోనస్థ పింగళో బభు కృష్ణో రోద్దాంతకో యమ సౌరిశనేశ్వర మంద పిపిలదేవ సంస్థుతే అనే మంత్రం దృఢ విశ్వాసంతో జపిస్తే శనిదోషం కూడా తొలగి అభిష్ట శుద్ధి కలుగుతుంది. గురువారము అమావాస్య కలిసిన రోజున రావి చెట్టు నీడన స్నానం చేస్తే పాపం నశిస్తుంది. అక్కడ వేద విపునికి ముష్టాన్నం పెడితే కోటి మంది బ్రాహ్మణులకు సమారాధం చేసిన ఫలితం ఉంటుంది. అక్కడ చేసిన గాయత్రి మంత్ర జపం వలన నాలుగు వేదాలు చదివిన ఫలితం ఉంటుంది. రావి చెట్టుని స్థాపిస్తే నాలుగు నలభై రెండు తరాల వారికి స్వర్గం లభిస్తుంది. దానిని కొట్టివేయటం మహాపాపం. పైన తెలిపిన రీతిన ప్రదక్షిణలు చేశాక ఆ సంఖ్యలో పదివ వంతు హోమము, అందులో పదివ వంతు బ్రాహ్మణ సమారాధనము చేయాలి. ఈ వ్రతకాలంలో బ్రహ్మచర్యము అవలంబించాలి. ఉద్యాపన తర్వాత బంగారు రావి చెట్టును అలంకరించిన ఆవు దూడను, గుడ్డతో కప్పిన నువ్వుల రాశిను ఉదారమైన దక్షిణలతో సౌశీల్యవంతులు కుటుంబీకులు అయిన వేద విపులకు దానము ఇవ్వాలి. ఇలా చేస్తే తప్పక అభిష్టం సిద్ధిస్తుంది. అమ్మ, అశ్వత్థ మహత్యం తెలిసింది కనుక ఇక దానిని నిందించకు. ఎట్టి సంశయము పెట్టుకోకుండా అలా చేయి, నీ అభిష్టం నెరవేరుతుంది. అప్పుడు గంగాంబ, స్వామి, అరవై సంవత్సరాలు నిండిన నేను పుట్టుక నుండి వంద్యను, నాకు బిడ్డలెలా కలుగుతారు? అయినా నాకేమీ ప్రత్యక్షంగా మీ పాదాలుండగా మరలా ఈ రావి చెట్టు సేవించటం ఎందుకు అనిపిస్తుంది. ఏమైనప్పటికీ గురువు మాట కామధేనువని వేదాలు శాస్త్రాలు చెబుతున్నాయి కనుక నమ్మి త్రికరణ శుద్ధిగా సేవిస్తాను అని చెప్పింది. ఆమె నాటి నుండి మూడు రోజులు ఉపసించి మూడు పూటల షట్కల తీర్థంలో స్నానం చేసి గురువు చెప్పినట్లు అశ్వత్థాన్ని సేవించి దానికి ఏడు బిందెలు నీళ్లు పోసి శ్రీ గురు సహితంగా దానిని పూజించింది. ఆ మూడు రాత్రులు ఆ దంపతులు సంగమంలోనే ఉన్నారు. మూడవ నాటి రాత్రి ఆమెకు స్వప్నంలో ఒక బ్రాహ్మణుడు కనిపించి, అమ్మాయి, నీ కోరిక తీరింది. ఉదయమే శ్రీ గురుని పూజించి ఆయనిచ్చిన ప్రసాదం అక్కడికక్కడే తిను అన్నాడు. అలాగ నాలుగవ రోజు ఉదయం సంగమంలో అశ్వత్థాన్ని సేవించి ఆ దంపతులు మఠానికి వచ్చారు. ఆమె ప్రదక్షిణ చేసి నమస్కరించగానే శ్రీగురుడు నవ్వి రెండు పండ్లు ఆమెకిచ్చి, మీ లక్ష్యం నెరవేరింది. పారాయణ అయ్యాక నీవీ పండ్లు తిను. నీకొక కూతురు కొడుకును ఇస్తున్నాను. ఇంటికి వెళ్ళి పారణ భోజనం చేసి బ్రాహ్మణులకు దానమివ్వు అని చెప్పారు. ఆమె అలానే చేసింది. ఆ రోజు సూర్య సమయం సమయానికి ముందే ఆమె రజ్వల అయ్యింది. నాలుగవ రోజు స్నానం చేసిన తర్వాత ఆమె భర్తతో కూడా శ్రీ గురుని వద్దకు వచ్చి గురు పూజ చేసింది. శ్రీగురుడు నీకు పూర్ణ ఆయుష్యులైన బిడ్డలు కలు నీకు ముక్తి లభిస్తుంది అన్నారు. ఐదవ రోజున భర్త సమాగమం వలన ఆమె గర్భం ధరించింది. ఆమె భర్త ఎంతో సంతోషించి ఉపసవనము, ఎనిమిది నెలల శ్రీమంతము మొదలైన సంస్కారాలన్నీ ఘనంగా జరిపించాడు. ఆమె ఏడవ మాసంలో మళ్ళీ శ్రీగురుని దర్శించి ఆశీస్సులు పొందినది. అప్పుడు శ్రీగురుని ఆజ్ఞ మేరకు ఆ పండు ముత్తైదువు వాయు వాయుదానమిచ్చింది. నల్లని ఎంట్రుకలు ఒకటైనా లేకుండా జుట్టు నెరిసి పళ్ళన్నీ పట్టు తప్పిన తర్వాత కూడా ఆ వయసులో ఆమె గర్భవతి ఎలా అయ్యింది అని ఆశ్చర్యంతో అందరూ ముక్కున వేలేసుకున్నారు. శ్రీగురుని మహిమ ఎంతటితో అందరికీ అర్థమయ్యింది. ఆమెకు నవమాసాలు నిండాక ఒక శుభముహూర్తంలో ఆమెకు ఆడపిల్ల పుట్టింది. దైవాజ్ఞులు ఆమె శుభజాతకురాలని చెప్పారు. ఆ బిడ్డకు శ్రీగురుని పేరట సరస్వతి అని పేరు పెట్టుకున్నారు. పదకొండవ రోజున ఆ బాలింతరాలు నడుము కట్టు వేసుకొని బిడ్డనెత్తుకొని భర్తతో కలిసి శ్రీ గురుని దర్శించింది. బిడ్డను ఆయన ముందుంచి వంద్యమైన వృక్షం మీ కటాక్షంతో ఫలించింది. అది సుఫలమైతే బాటసారులు సేవిస్తారు. వ్యర్థ ఫలాన్ని కంటే వంద్యత్వమే మేలు అని శ్రీగురుని పాదాలకు నమస్కరించింది. స్వామి వాత్సల్యంతో పుత్ పుత్రవతి లేవమ్మ అని బిడ్డను చూచి, ఇది ఆడపిల్లే గాని మగపిల్లవాడు కాడే అంటూ ఆమెను చూచి నవ్వి, ఇంక సందేహించిన అక్కరలేదు, నీకు కొడుకు కూడా పుడతాడు అని చెప్పాడు. అప్పుడు ఆ పసిబిడ్డను తమ చేతిలోకి తీసుకొని నిమురుతూ, ఈ బిడ్డ దీర్ఘ ఆయువు, సౌభాగ్యము, సౌశీల్యంతో ప్రసిద్ధికెక్కుతుంది. ఆమెకు పుత్ర పుత్రపుత్రాభివృద్ధి కలుగుతుంది. ఆమె సౌశీల్యం గురించి విని ఈమె దర్శనానికి దక్షిణ దేశం నుండి ఒక రాజు కూడా వస్తాడు. మీకు వేదశాస్త్ర పారంగతుడు, మహా ఐశ్వర్య సంపన్నుడు అల్లుడుగా దొరుకుతాడు. కానీ మీకెలాంటి కొడుకు కావాలి? వంద సంవత్సరాలు జీవించే మూర్ఖుడు కావాలా, లేక ముప్పై సంవత్సరాల ఆయుష్ గల విద్వాంసుడు కావాలా అని అన్నారు. గంగాంబ విద్యావంతుడు, సుగుణాల సంపన్నుడైన కొడుకునే ప్రసాదించండి, అతనికి ఐదుగురు పిల్లలు కలిగేలా దీవించండి అని చెప్పి స్వామికి నమస్కరించి స్వామి తదాస్తు అని ఆమెను దీవించి పంపించి వేశారు. ఒక సంవత్సరంలో ఆమె కొడుకు పుట్టాడు. అతనికి కూడా నృసింహ అని శ్రీ గురుని పేరే పెట్టారు. వాడు కొంతకాలానికి మహాపండితుడై ఐదుగురు బిడ్డలను కన్నాడు. గంగమ్మ కూతురు సరస్వతికి కూడా గొప్ప యజ్ఞదీక్షణతో వివాహం అయ్యింది.
అతని చేత యజ్ఞాలు చేయించుకోవటానికి కాశీ నుండి శ్రీమంతులు పండితులు వచ్చి అతనిని తీసుకువెళ్తుండేవారు. శ్రీ గురుకృప ఎంతటితో చూచావా నామధారక? వారి అనుగ్రహంతో అసాధ్యమైనది కూడా సాధ్యమైనది. వారి దృఢ విశ్వాసంతో సేవించటమే మన కర్తవ్యం. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతి నమః. జయ శ్రీదత్త, జయ గురుదత్త. దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జయ శ్రీదత్త, జయ గురుదత్త. గురుబంధువులకు నమస్కరిస్తూ ముగిస్తున్నాను.